నమస్తే, నేను రమ్య. ఏంటి సమాజం, ఏంటి రాజకీయం, ఎటుపోతున్నాం మనం అనేలా ఉన్నాయి నేటి రాజకీయాలు. పాలిటిక్స్ కోసం పేగుబంధాలను దూరం చేసుకుంటామా? ఒకే తల్లి కడుపున పుట్టి ఆ తల్లి పాలు తాగి ఒకే ఇంట్లో పెరిగి ప్రజల్లోకి వచ్చేసరికి ఈ రాజకీయ చదరంగంలో ఒకరినొకరు సంబంధం లేనట్టు ఉండడం ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్న ఉత్పన్నమయ్యేలా చేస్తుంది నేటి నాయకుల వింత పోకడ. ఓవైపు జగన్, మరోవైపు KTR. చెల్లెళ్ళ విషయంలో ఎందుకిలా? అన్నకు కవచంలా ఉండాల్సిన చెల్లి, చెల్లెళ్లకు అండగా ఉండాల్సిన అన్న, ఎందుకీ గొడవలు? మన సాంప్రదాయం మర్చిపోయి రాబోయే తరాలకు ఏం మెసేజ్ ఇస్తున్నాం? రాఖీ పండుగ రోజు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జరుగుతున్న చర్చ ఇదే. సొంత మీడియాలోనూ చెల్లెళ్లకు చోటు కల్పించాడు అన్న. అన్నను అందరి ముందు అబాసుపాలు చేస్తుంది చెల్లి. ఏవి నాటి అనుబంధాలు? అన్నీ ఫేకేనా? రాజకీయ స్వార్థం కోసం కుటుంబ బంధాలను నేతలు ఎందుకు వదిలేస్తున్నారు? దీనిపై ఓ డీటెయిల్డ్ స్టోరీ.
తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు యువ నాయకుల పరిస్థితి ఇంట్లో ఈగల మోత, బయట పల్లకిలో మోత అన్నట్లుగా మారింది. సొంత చెల్లెళ్ళు రాఖీలు కట్టేందుకు సిద్ధంగా ఉండరు, కానీ బయట నుంచి ఇతరులు మాత్రం వచ్చి మా అన్న మహానుభావుడు అని రాఖీలు కట్టేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇదే పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తోంది. సొంత చెల్లికే న్యాయం చేయని వాడు బయట వారికి ఏం చేస్తాడని వారి ప్రత్యర్థులు విమర్శలు. ఇది తంతు. ఈ సమస్యను వారు తెలివిగా పరిష్కరించుకోలేక రోడ్డుపై పడుతున్న పరిస్థితి దాపురించింది. ఫలితంగా ఈ అన్నల ఇమేజ్ మసకబారిపోతోంది. చెల్లెళ్ళు పిచ్చ లైట్ తీసుకుంటున్నారు. సొంత అన్న విషయంలో ఇలా జరుగుతూ ఉన్నా పెద్దగా పట్టనట్లు చెల్లెళ్ళు ఎందుకంత కఠినంగా వ్యవహరిస్తున్నారు అనే చర్చ మొదలైంది. అన్నలేమైనా తక్కువ రాజకీయంగా ఎదగడానికి చెల్లెళ్ల మనుగడను ప్రశ్నార్థకం చేసే వ్యూహాలు చేస్తున్నారు అనే వాదన కూడా తెరపైకి వస్తోంది. అలాగే రాఖీ పండుగ వస్తే సొంత మీడియాలో అన్నా చెల్లెళ్ల ఆత్మీయత గురించి కుప్పలు కుప్పలుగా కథనాలు కనిపించాయి. ప్రతి పేజీలోనూ వారిద్దరి ఫోటోలు ఉండేవి. కానీ ఇప్పుడు ఎలాంటి అనుబంధాలు కనిపించడం లేదు. చెల్లి ఫోటోలు పత్రికల్లో, టీవీల్లో కనిపించకుండా బ్యాన్ చేసేశారు. ఇక సోషల్ మీడియాలో శుభాకాంక్షలు చెప్పే అవకాశం కూడా లేదు. KTR రాఖీ ముందు రోజు లగచర్ల నుంచి ఓ మహిళను పిలిపించుకొని రాఖీ కట్టించుకున్నారు. రాఖీ రోజు ఊళ్ళో ఉండకూడదని నిర్ణయించుకున్నారు. జగన్ కూడా రాఖీ కట్టడం కాదు కదా, ఇప్పుడు ఆయన నీడ కూడా సహించేందుకు షర్మిల సిద్ధంగా లేరు. కలిసిమెలిసి ఉన్న అన్నా చెల్లెళ్ల మధ్య ఎందుకీ గ్యాప్? సాక్షి పత్రికలో అయితే అన్నీ బాగున్న రోజుల్లో జగన్ షర్మిల అనుబంధం గురించి వచ్చే కథనాలు చదివితే పాలకులకు కళ్ళు చెమర్చేవి. జగన్మోహన్ రెడ్డికి చెల్లంటే అంత ఇష్టమా అని వైసీపీ కేడర్ అనుకునేవారు. కానీ అసలు అవన్నీ సాక్షిలో లక్షలకు లక్షలు జీతాలిచ్చి చేయి తిరిగిన రచయితలతో రాయించుకున్న కాల్పనిక కథలు అని ఇప్పుడు అందరికీ క్లారిటీ వచ్చింది అని అనుకోవాలా? అసలు జగన్కు తల్లి చెల్లి అనే సెంటిమెంట్ లేదని వారిపై ఆస్తుల కోసం కోర్టుకెళ్ళినప్పుడే తేలిపోయింది కదా అనేవాళ్ళు లేకపోలేదు. సోషల్ మీడియాలో వారి క్యారెక్టర్లపై నిందలు వేయడం, చెల్లి చీర రంగు గురించి మాట్లాడినప్పుడే ఆయన ఎంత ఘోరమైన మనస్తత్వం ఏమిటో ప్రజలకు తేలిపోయింది. ఆయన రాఖీ పండగంటే ఇప్పుడు అసహించుకుంటున్నారు. మరి ఇటువంటి నాయకులు ప్రజలకు రాఖీ పండుగ రోజు ఏం మెసేజ్ ఇస్తారు? పండగ అనగానే ప్రతి పార్టీ అధినేత మీడియా ముందుకొచ్చి ఆ పండగ గొప్పతనం, విశిష్టత తెలియజేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తారు. మరి ఈరోజు జగన్కు ఆ పరిస్థితి ఉందా అంటే లేదనే చెప్పాలి. సొంత చెల్లే చీదరించుకునే పరిస్థితి దాపురించింది అనేవాళ్ళు లేకపోలేదు. KTR, జగన్ ఇద్దరు రాజకీయం, ఆస్తుల కోసం స్వార్థంతో సొంత సోదరీమణుల్ని వదిలేశారు. కవిత రాజకీయంగా తనకు ప్రాధాన్యత కోరుకున్నారు. కానీ తనకు అడ్డం ఉండకూడదు అని KTR అనుకుంటున్నారు అనే వాదన ఉంది. జగన్మోహన్ రెడ్డి తన కోసం విపరీతంగా కష్టపడిన చెల్లికి చిన్న పదవి కూడా ఇవ్వలేదు. తండ్రికి ఇచ్చిన మాట ప్రకారమైన ఆస్తులు పంచలేదు. ఇలాంటి వాటి కోసం చెల్లెళ్లను రోడ్డుపైన పడేసిన అన్నలు మిగిలిన మహిళలందరికీ ఏం మేలు చేస్తామని, వారికి గొప్ప అన్నగా ఉంటామని ప్రచారం చేసుకుంటున్నారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఎలా నమ్ముతారు అనేదే ప్రశ్న. ఇప్పటికైనా రాజకీయ నాయకులు స్వార్థం వదిలి బంధాల గొప్పతనం ఎరగాలి. మనం చక్కగా ఉంటేనే కదా ప్రజలకు చెప్పగలిగేది అనేది తెలుసుకొని మెలగాలి. ఇంటి సమస్యను బజారున పెట్టకుండా చర్చించుకొని కొన్ని విషయాల్లో తగ్గైన సమస్యను పరిష్కరించుకోవాలి. అన్న స్థాయిలో చెల్లి కోసం చేయడంలో తప్పులేదు. సోదరి కోసం అన్న తగ్గినంత మాత్రాన ఆ అన్న విలువ పెరిగిద్దే కానీ తగ్గదు. ఇది గ్రహించాలి. చరిత్ర కూడా అదే చెబుతోంది. ముందు మనం మన ఇంటిని చక్కదిద్ది తర్వాత మిగతా సమస్యలపై దృష్టి సారిస్తే బెటర్ అనే వాదన వినిపిస్తోంది. ఎందుకంటే ఇటువంటివి ఇంటికి సమాజానికి మంచివి కాదు. పోయేది మీ ఇంటి పరువే. అందుకే ఆలోచించి అడుగేయండి చెల్లెళ్ల విషయంలో అనేది మెజార్టీ మెంబర్స్ చెబుతున్న మాట.